హాయ్ ఫ్రెండ్స్, రామాయణంలో ఉన్న బ్రహ్మాస్త్రం నిజంగా న్యూక్లియర్ wepon ఉంటుందా? మన పురాణాల్లో వర్ణించిన అద్భుతమైన ఆయుధాల గురించి వినని తెలుగువారు ఉండరు. అందులో బ్రహ్మాస్త్రం గురించి చాలా మంది విని ఉంటారు. రామాయణంలో చెప్పబడిన ఈ బ్రహ్మాస్త్రం అనేది చాలా శక్తివంతమైన ఆయుధంగా వర్ణించబడింది. కొన్ని వేల సంవత్సరాల నాటి ఈ ఆయుధం గురించి చెప్పే కథలు విన్నప్పుడు నేటి ఆధునిక కాలంలో మనం చూస్తున్న న్యూక్లియర్ బాంబులతో పోలిక కనిపిస్తుంది. మరి నిజంగానే ఈ బ్రహ్మాస్త్రం ఇప్పటి న్యూక్లియర్ ఆయుధాలలాగా ఉందా? మన పూర్వీకులకు ఆ కాలంలోనే ఇంత శక్తివంతమైన ఆయుధాలను తయారు చేసే జ్ఞానం ఉండేదా? ఈ ప్రశ్నలకు సమాధానం కనుగొనడానికి మనం రామాయణంలో వర్ణించబడిన బ్రహ్మాస్త్రం గురించి, దాని లక్షణాలు, దాని ప్రభావాలు మరియు ఆధునిక కాలపు న్యూక్లియర్ ఆయుధాలతో వాటిని ఉన్న పోలికల గురించి చర్చిద్దాం. మన పురాతన గ్రంథాల్లో చెప్పబడిన విషయాలను శాస్త్రీయ దృష్టిలో చూడటం అనేది ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. మన పురాణాల్లో ఉన్న వర్ణనలు కేవలం కల్పనలా లేక వాటి వెనుక ఏదైనా వాస్తవ జ్ఞానం దాగి ఉందా అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ఎండ్ వరకు వీడియో చూడండి. వీడియోకి వెళ్లే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into video. రామాయణంలో ఉన్న బ్రహ్మాస్త్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణంలో బ్రహ్మాస్త్రం అనేది ఒక దివ్యమైన ఆయుధంగా వర్ణించబడింది. ఇది బ్రహ్మదేవుడు స్వయంగా తయారు చేసి తగిన వ్యక్తులకు మంత్రాలతో పాటు ఇచ్చారని చెప్పబడింది. ఈ ఆయుధాన్ని ఉపయోగించడానికి ప్రత్యేకమైన మంత్రాలు, నియమాలు ఉన్నాయి. మహర్షులు, అలాగే మహారాజులు మరియు దేవతలు మాత్రమే దీన్ని ఉపయోగించగలరని, మామూలు యోధులు దీన్ని వాడలేరని కూడా చెప్పబడింది. ఇది విరోధి ఉన్న ప్రదేశాల్లో చేరుకొని అతనిని మాత్రమే నాశనం చేస్తుందని, మార్గంలో వచ్చే ఇతర వస్తువులు లేదా వ్యక్తులకు హాని చేయదని చెప్పబడింది. ఇది ఆ కాలంలో గైడెడ్ మిసైల్లా పనిచేస్తుందని చెప్పవచ్చు. రామాయణంలో రాముడు మరియు లక్ష్మణుడు విశ్వామిత్ర మహర్షి దగ్గర ఈ బ్రహ్మాస్త్రం గురించి నేర్చుకున్నారు. రాముడు లంకలో రావణుడిపై యుద్ధం చేసేటప్పుడు అతను కుంభకర్ణుల్ని అలాగే ఇంద్రజిత్తుల్ని ఓడించడానికి ఈ ఆయుధాలను ఉపయోగించారని చెప్పబడింది. ఈ ఆయుధం విడుదల చేసినప్పుడు ఆకాశంలో వెలుగు, శబ్దం, వేడి కనిపించేవని, భూమి కంపించేదని, చుట్టుపక్కల ప్రదేశాల్లో ప్రజలు భయం కలిగేదని వర్ణించబడింది. ఆ ప్రభావాలు చూసినప్పుడు ఇప్పటి న్యూక్లియర్ బాంబు పేలినప్పుడు కలిగే ప్రభావాలతో పోలిక ఉన్నట్లు అనిపిస్తుంది. ప్రత్యర్థిని తక్షణమే నాశనం చేయగల శక్తి, పరిసరాల్లో కలిగే విధ్వంసం, ఇవన్నీ ఆధునిక ఆయుధాలను గుర్తు చేస్తాయి. ఇప్పుడు బ్రహ్మాస్త్రం యొక్క శక్తి, వాటి ప్రభావాలు తెలుసుకుందాం. రామాయణంలో బ్రహ్మాస్త్రం గురించి చెప్పినట్లు దాని శక్తి చాలా భయంకరమైనదిగా వర్ణించబడింది. ఇది ప్రయోగించినప్పుడు పెద్ద మంటలు వస్తాయని, ఆ ప్రాంతం మొత్తం వేడెక్కుతుందని, అక్కడున్న జీవరాశులు నాశనం అవుతాయని, పెద్ద పెద్ద మేఘాలు ఏర్పడి విపరీతమైన వర్షం కురుస్తుందని వర్ణించబడింది. మరికొన్ని వర్ణనల ప్రకారం బ్రహ్మాస్త్రం ఉపయోగించిన ప్రదేశంలో వందల సంవత్సరాల పాటు చెట్లు, మొక్కలు పెరగవని, అక్కడ మనుషులు ఎవరూ జీవించలేరని చెప్పబడింది. ఈ వర్ణనలు న్యూక్లియర్ బాంబు వల్ల కలిగే రేడియేషన్ ప్రభావాలతో పోలిక కలిగి ఉన్నాయి. న్యూక్లియర్ బాంబు పేలినప్పుడు కూడా దాని ప్రభావం ప్రాంతాల్లో చాలా కాలం పాటు జీవరాశులు జీవించలేవు. అలాగే రామాయణంలో బ్రహ్మాస్త్రం వాడినప్పుడు దాని ప్రభావం నుండి తప్పించుకోవడానికి ప్రత్యేకమైన కవచాలు మరియు మంత్రాలు ఉపయోగించేవారని చెప్పబడింది. ఈ కవచాలు కూడా ఆధునిక కాలపు రేడియేషన్ ప్రూఫ్ దుస్తులు పోలిక కలిగి ఉన్నాయని కొందరు వాదిస్తారు. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, బ్రహ్మాస్త్రం ఉపయోగించినప్పుడు మనుషులకు వేడి, కాంతి, శబ్దం వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా న్యూక్లియర్ బాంబు పేలినప్పుడు కలిగే ప్రభావాలతో సమానంగా వర్ణించబడ్డాయి. దీనిని బట్టి చూస్తే మన పూర్వీకులకు ఈ శక్తి గురించి ఏదో ఒక రకంగా అవగాహన ఉండేదని అనుకోవచ్చు. కానీ వారికి ఆ శక్తిని ఎలా ఉత్పత్తి చేయాలో, ఎలా నియంత్రించాలో తెలుసా అనేది ప్రశ్నార్థకమే. ఇప్పుడు న్యూక్లియర్ కోసం తెలుసుకుందాం. ఆధునిక న్యూక్లియర్ ఆయుధాలు 20వ శతాబ్దంలో కనుగొనబడ్డాయి. 1945లో అమెరికా మొట్టమొదటిసారిగా న్యూక్లియర్ బాంబును పరీక్షించింది. తర్వాత జపాన్లోని హిరోషిమా మరియు నాగసాకి నగరాలపై న్యూక్లియర్ బాంబులు వేసి రెండవ ప్రపంచ యుద్ధానికి అంతం పలికింది. ఈ బాంబుల వల్ల లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు, మరెందరో తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఆయుధాలు అణు విచ్ఛిత్తి లేదా అణు సంయోగం ప్రక్రియ ద్వారా కార్యం చేస్తాయి. అణు విచ్ఛిత్తిలో బరువైన అణువులు విచ్ఛిన్నం చేయబడి అపారమైన శక్తి విడుదల అవుతుంది. అణు సంయోగంలో తేలికపాటి అణువులు కలిసి బరువైన అణువులుగా మారి మరింత ఎక్కువ శక్తిని విడుదల చేస్తాయి. న్యూక్లియర్ బాంబు పేలినప్పుడు మూడు రకాల ప్రభావాలు కనిపిస్తాయి. ఫస్ట్ది తీవ్రమైన వేడి మరియు కాంతి, రెండోది భారీ ఒత్తిడి వేవ్, మూడోది రేడియోధార్మిక కిరణాలు. ఈ బాంబు పేలినప్పుడు చాలా దూరం వరకు పనిచేసే మరణాలు, గాయాలు సంభవిస్తాయి. అంతేకాక ఆ ప్రాంతంలో రేడియోధార్మిక పదార్థాలు చాలా కాలం పాటు ఉంటాయి. దీనివల్ల ఆ ప్రాంతంలో మనుషులు చాలా కాలం పాటు నివసించలేరు. ఆ ప్రాంతంలో పండే పంటలు, పెరిగే చెట్లు కూడా రేడియోధార్మిక కిరణాల వల్ల ప్రభావం అవుతాయి. ఇలాంటి ప్రభావాలు చూసినప్పుడు రామాయణంలో బ్రహ్మాస్త్రం గురించి చెప్పిన వర్ణనలతో చాలా పోలిక ఉన్నాయని అర్థమవుతుంది. ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక మన పూర్వీకులకు ఏదో ఒక రకంగా ఈ శక్తి గురించి అవగాహన ఉండేదా అనేది ఆసక్తికరమైన ప్రశ్న. ఇప్పుడు బ్రహ్మాస్త్రం మరియు న్యూక్లియర్ ఆయుధాల మధ్య పోలిక తెలుసుకుందాం. రామాయణంలో బ్రహ్మాస్త్రం ఉపయోగించినప్పుడు కలిగే ప్రభావాలు ఆధునిక న్యూక్లియర్ ఆయుధాల ప్రభావాలతో చాలా పోలిక కలిగి ఉన్నాయి. మొదటిగా బ్రహ్మాస్త్రం వాడినప్పుడు ఏర్పడే పెద్ద అగ్నిగోళం, న్యూక్లియర్ బాంబు పేలినప్పుడు ఏర్పడే అగ్నిగోళం రెండు ఒకటే. రెండోది, రెండింటి వల్ల కూడా భారీ వేడి, కాంతి, ధ్వని మరియు ఒత్తిడి తరంగాలు ఏర్పడతాయి. మూడోది, బ్రహ్మాస్త్రం వాడిన ప్రాంతాల్లో చాలా కాలం పాటు చెట్లు, మొక్కలు పెరగకపోవడం, మనుషులు నివసించకపోవడం. న్యూక్లియర్ బాంబు ప్రభావిత ప్రాంతాల్లో రేడియోధార్మిక కిరణాల వల్ల కలిగే ప్రభావాలు కూడా పోలిక కలిగి ఉన్నాయి. అయితే బ్రహ్మాస్త్రం మరియు న్యూక్లియర్ ఆయుధాల మధ్య కొన్ని ముఖ్యమైన తేడాలు కూడా ఉన్నాయి. బ్రహ్మాస్త్రం ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని మాత్రమే నాశనం చేస్తుందని, దాని మార్గంలో ఉన్న ఇతర వస్తువులకు, వ్యక్తులకు హాని కలిగించదని చెప్పబడింది. కానీ న్యూక్లియర్ బాంబు పేలినప్పుడు దాని ప్రభావం అక్కడున్న ప్రతి వస్తువుపై, ప్రతి వ్యక్తిపై ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన తేడా ఏమిటంటే బ్రహ్మాస్త్రాన్ని ప్రత్యర్థి కూడా అదే స్థాయి brahmastram ఉపయోగించి ఎదుర్కొనవచ్చని రామాయణంలో చెప్పబడింది. అదే న్యూక్లియర్ బాంబుకు అలాంటి ప్రక్రియ లేదు. ఇలాంటి కొన్ని తేడాలు ఉన్నప్పటికీ పై పోలికలు చూసినప్పుడు రామాయణంలో brahmastram వర్ణన న్యూక్లియర్ ఆయుధాలను పోలి ఉందని చెప్పవచ్చు. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి.